గోదావరి నదికి భారీగా వరద ప్రవాహం పెరుగుతుంది. ఎల్లంపల్లికి నాలుగు పాయింట్ ఏడు రెండు లక్షల క్యూసెక్కులు ఇన్ఫ్లో కాగా అవుట్ ఫ్లో నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల FCC క్యూసెక్కులుగా ఉంది. భద్రాచలం వద్ద నీటి మట్టం నలభై రెండు పాయింట్ రెండు అడుగులకు చేరింది. మరోవైపు ధవళేశ్వరం వద్ద వరద ప్రవాహం ఇన్ఫ్లో మూడు పాయింట్ సున్నా ఐదు లక్షలు కాగా అవుట్ ఫ్లో మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల క్యూసెక్కులుగా ఉంది. ప్రవాహం పెరిగే అవకాశం ఉండడంతో పరివాహక జిల్లాల అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ అలర్ట్ చేసింది.
ఆ. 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 ఆ.